ఫ్రెండ్స్, ఇది సిద్దిపేటలోని కోమటి చెరువు. ఫ్రెండ్స్, సిద్దిపేటలోని కోమటి చెరువు చాలా బాగుంది. ఇది డే, ఇంకా రాత్రి అయితే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది కోమటి చెరువు, కోమటి చెరువు సిద్దిపేట. కోమటి చెరువు సిద్దిపేట.
నార్మల్ బోట్ ఒక్కరికి 50 రూపాయలు తప్పనిసరి.
ఇది ఫ్రెండ్స్, ఇది కోమటి చెరువు. ఇది అసలైన మజా కోమటి చెరువు. కోమటి చెరువు.
350 రూపాయలు నలుగురికి.
ఇంకా వెళ్తున్నా మధ్యలో వంతెన మీద నుండి అటు చెరువు ఇటు చెరువు మధ్యలో వంతెన మీద నుంచి వెళ్తున్నా. మరి ఫోన్ కింద పడితే ఇక మీ బాధ్యతనే. వెళ్తున్నా. కింద మొత్తం నీళ్ళు ఉన్నాయి. చెరువు మధ్యలో వంతెన.
मैं नहीं आती।
హాయ్, కోమటి చెరువు Siddipet. Siddipet cable bridge, Siddipet cable bridge.
हाँ हाँ बोल।
Friends, cable bridge Siddipet, Komati Cheruvu.
కేబుల్ బ్రిడ్జ్ మీకు వెళ్ళి నడుస్తున్నాను. అందరూ ఇది మాకు టికెట్, మీకు free friends. Cable bridge Siddipet కోమటి చెరువు చాలా బాగుంది. మీరు కూడా ఇటువైపు వచ్చినప్పుడు దర్శనం చేసుకుని వెళ్ళాలని, సారీ, చూసి వెళ్ళాలని కోరుతున్నాను. Cable bridge, cable bridge, కోమటి చెరువు సిద్ధిపేట.